Hi hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో ఇది మా డే 3 జర్నీ అండి. డే 3 జర్నీని నిన్న నేను వీడియో చేయటం జరిగింది, పార్ట్ 1గా అప్లోడ్ చేశాను. జస్ట్ చిన్న రీక్యాప్ చేసుకుందాం. శ్రీ గోవిందరాజస్వామి ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో తిరుపతి నగరం నడిబొడ్డున ఉంది. ఈ ఆలయాన్ని 12వ శతాబ్దంలో నిర్మించారు. గోవిందరాజస్వామి ఆలయాన్ని క్రీస్తు శకం 1130లో రామానుజులు నిర్మించారు. అయితే ఈ ఆలయ సముదాయం లోపల 9వ మరియు 10వ శతాబ్దం నాటి నిర్మాణాలు ఉన్నాయి. ఈ ఆలయం విష్ణువుకు అంకితం చేయబడ్డది. ఆయన్ని గోవిందరాజస్వామి అని పిలుస్తారు. స్వామివారు యోగ నిద్ర భంగిమలో కుడి చెయ్యి తల కింద, ఎడమ చెయ్యి శరీరంపై నేరుగా ఉంచి ఉంటుంది. గోవిందరాజస్వామి ఆలయంలో మా దర్శనం పూర్తయింది. ఇక మేము నెక్స్ట్ ప్లేస్కి బయలుదేరాం. కాసేపట్లోనే ఆటోలో మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం. సెకండ్ ప్లేస్ కపిలతీర్థం. కపిలతీర్థం తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్లే దారిలో ఉంది. దీన్నే చక్రతీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. చూస్తున్నారు కదా, కపిలతీర్థం ఆలయంలో అయితే ఈ మహావృక్షం నాకైతే దర్శనమిచ్చింది. దీన్ని శివలింగం పువ్వులు పూసే చెట్టు అంటామన్నమాట. మేమైతే అలాగే పిలుస్తాం. మీరేమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ పరమశివుడికి ఈ శివలింగం పువ్వులంటే చాలా ఇష్టమట. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకుని ఇక్కడ వెలసినట్లుగా చెప్తారు. అందువల్లే ఇది కపిల తీర్థంగా పేర్కొంది. ముల్లోకాల్లోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ 10 ఘాటికల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా కూడా అది మేరు పర్వత సమాన దానంగా పరిగణించబడుతుందని భక్తుల విశ్వాసం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకుని అలిపిరి దిగువకు వెళ్తే మనోహరమైన ఈ తీర్థం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడ జలపాతంలో నీరు ఎక్కువగా ప్రవహిస్తుంది. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షిదేవి సమేతంగా కొలువై ఉన్నాడు. కొండల మీద 20 అడుగుల ఎత్తు నుంచి ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది ఆకాశగంగ. ఈ పుష్కరిణినే కపిలతీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిలతీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని పిలుస్తారు. అలాగే దీన్ని చక్రతీర్థమని కూడా పిలుస్తారు. ఈ కోనేరు పక్కనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఉంది. స్వామివారు స్వయంభువుగా వెలిసారట. ఈ ఆలయంలో ప్రధానంగా మరొక విషయం కూడా చెప్పుకోవాల్సి ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని నాగరాళ్లు దర్శనమిస్తాయన్నమాట. మన భారతీయులకి నాగులని పూజించే అలవాటు ఉంది కదా. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నాగరాళ్ల సముదాయం ఉందన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు భక్తులు. మీరు తిరుమలకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం తిరుపతిలో ఒక్కరోజు టైం స్పెండ్ చేసి ఈ ఆలయాలన్నీ దర్శించండి. ఈ కపిల తీర్థంలో ఈ కొండలు చూసారు కదా, చాలా చక్కగా ఉంటుందన్నమాట. వర్షాకాలంలో వర్షాలు పడుతున్నప్పుడు వ్యూ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి. కొండల మీద నుంచి జాలువారే వర్షపు నీటితో వ్యూ అయితే అద్భుతంగా ఉంటుంది. వర్షాకాలంలో ఇక్కడ కూడా ఎక్కువగా నీళ్లైతే ప్రవహిస్తాయి.
కపిలతీర్థంలో నా దర్శనం పూర్తయింది. కోనేరు ఉంది, లోపల లక్ష్మీ నరసింహస్వామి గుహ ఉంది, అలాగే శివలింగాలు ఉన్నాయి. అన్నీ దర్శించుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం మరొక చోటికి వెళుతున్నాం.
గోవిందరాజస్వామి టెంపుల్ అలాగే కపిలతీర్థంలో మా దర్శనం అయితే పూర్తయింది. ఇక్కడ పెయింటింగ్స్ చూసారు కదా, శివలింగాలు ఇలా దర్శనమిస్తాయి.
మీరు తిరుమల వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తిరుపతికి వస్తారు కదా, తిరుపతి నుంచి మీరు కపిలతీర్థం కంపల్సరీ చూడండి. అలాగే గోవిందరాజుల స్వామివారి టెంపుల్ కూడా చూడండి, చాలా బాగుంది. టైం స్పెండ్ చేయండి, ఇవన్నీ చూడగలుగుతారు.
మేము ఈ జర్నీని మార్చిలో అయితే చేయడం జరిగిందనమాట. అప్పుడు చాలా క్రౌడ్ ఉంది. నాకు తెలిసి ఎప్పుడూ కూడా క్రౌడ్ ఇలాగే ఉంటుందనుకుంటాను. కపిలతీర్థంలో కానీ గోవిందరాజస్వామి టెంపుల్లో కానీ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నింది. కపిలతీర్థం నుంచి బయటికి రాగానే ఇక్కడైతే టిఫిన్ సెంటర్స్ అయితే ఉంటాయండి. ఇక్కడైతే మేమైతే టిఫిన్ చేసామన్నమాట. ఇక్కడ టిఫిన్ చేసేసి నెక్స్ట్ ప్లేస్కి అయితే బయలుదేరాం. ఇక్కడ చూసారా, నందీశ్వరుడు మనకి ఇలా దర్శనమిచ్చాడు. ఇక్కడ కపిలతీర్థం దగ్గర బయట అయితే ఇలా ఉంటుందన్నమాట. కొండలు చూసారా ఎంత చక్కగా ఉంటుందో, అట్మాస్ఫియర్ అయితే చల్లగా చాలా బాగుంటుందండి. ఇక నెక్స్ట్ ప్లేస్కి ఆటోలో బయలుదేరాం. కాసేపట్లోనే మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాం.
కపిలతీర్థం దర్శించుకున్న తర్వాత ఇస్కాన్ టెంపుల్కి వచ్చాను. లోపలికి వెళ్ళి దర్శించుకున్నాను.
ఇస్కాన్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం రండి. ఇస్కాన్ టెంపుల్ లోపలైతే వ్యూ ఇలా ఉంటుందండి. ఇక్కడ చూసారా చిన్న కోనేరు ఉందన్నమాట.
ఇక్కడ చూసారా చాలా బాగుంది కదా, క్షీరసాగర మదనము
విగ్రహాలు అవన్నీ ఏర్పాటు చేశారనమాట. ఈ విగ్రహాలన్నీ బాగున్నాయి. అలాగే ఇస్కాన్ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు తిరుపతి వెళితే కనుక ఇస్కాన్ టెంపుల్ అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. రండి పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఇలా మెట్లు ఎక్కుతున్నప్పుడు శ్రీకృష్ణుల వారు, రాధాకృష్ణుల బొమ్మలు అయితే మనకి ఇలా దర్శనమిస్తాయి అన్నమాట. ఇదిగోండి స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. లోపల షూట్ చేయడానికి అనుమతి అయితే లేదు, మనకి ఇంతే షూట్ చేయడానికి వీలు పడిందండి. ఇస్కాన్ టెంపుల్లో మా దర్శనం అయితే పూర్తయింది. ఇక మేము బయటకు అయితే వస్తున్నాం అన్నమాట. ఇక్కడ బయట వచ్చి మనకి ప్రసాదాలన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా ఇలా ప్రసాదాలన్నీ దొరుకుతాయి. ఇక్కడ ఎవరైనా షాపింగ్ చేసుకోవాలి అనుకుంటే షాపింగ్ చేసుకోవచ్చండి. పుస్తకాలు, అలాగే బట్టలు, ఇంకా దేవుడి పటాలు ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా ఇలా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ దొరుకుతాయి. చిన్ని కృష్ణుడు, రాధాకృష్ణులు ఇలా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. బుక్స్ కూడా ఉన్నాయండి. రామాయణం, మహాభారతం ఇలాంటి పుస్తకాలన్నీ కూడా చాలా ఉన్నాయి. భగవద్గీత ఇలాంటి పుస్తకాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ బోలెడన్ని ప్రసాదాలు అయితే అమ్ముతున్నారనమాట. స్వీట్స్ అనమాట. బోలెడు స్వీట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. టిఫిన్స్ కానీ ఇలా సమోసా, టిఫిన్స్, అలాగే ప్రసాదాలు పేరుతో మనకి ఇక్కడ చాలా అమ్ముతున్నారనమాట. ఇక్కడ మేమైతే 1 or 2 items అయితే తీసుకున్నాం అంతే, ఎక్కువ అయితే పర్చేస్ చేయలేదు. తిరుపతిలో తప్పక సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఒకటి ఇస్కాన్ దేవాలయం. తిరుపతి పుణ్యక్షేత్రంలో కపిలతీర్థం జలపాతం ఉన్న ప్రాంతానికి దగ్గరలోనే ఇస్కాన్ కృష్ణ దేవాలయం ఉంది. ఇక్కడ ఈ ఆలయం ఇస్కాన్ హరే కృష్ణ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు. ఆ కలియుగ దైవం చుట్టూ మరెన్నో దర్శనీయ ప్రదేశాలు, ప్రకృతి మమేకమైన ప్రదేశాలు మరెన్నో ఉన్నాయి. అయితే తిరుపతికి వెళ్ళినప్పుడు చాలామంది ఆ ఏడుకొండల మీద ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళుతూ ఉంటారు.
ఇస్కాన్ టెంపుల్లో నా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ మరొక చోటికి వెళ్తున్నాం.
ఇస్కాన్ టెంపుల్లో మా దర్శనం పూర్తయి బయటికి రాగానే ఉచితంగా ప్రసాదాలు పెడుతున్నారనమాట. ఇక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.
ఇస్కాన్లో నా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ ప్లేస్కి వెళుతున్నాను.
ఇస్కాన్లో మా దర్శనం పూర్తయింది. నెక్స్ట్ ప్లేస్కి అయితే మేము ఆటోలో బయలుదేరుతున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 The Better Choice.